అభివృద్ధి బాటలో ప్రతి నియోజకవర్గం ముందు ముందుండి నడిపిస్తున్న కందికుంట్రసాద్ గారి గురించి కొంతమంది నాలుగు ఓట్లు గమ్ముడు పోయిన ఒక మాజీ శాసనసభ్యుడు వడ్డీలు ఇచ్చుకునే ఒక వడ్డీ వ్యాపారి క్షుద్ర పూజలు చేసే నేనే నాయకుడు దాన్ని చెప్పుకునే ఒక క్షుద్ర పూజ చేసే వాడు ఏంటంటే అది మాట మాట్లాడుతున్నాడు అభివృద్ధి చేసే విధంగా ఒక సిద్ధా పొలగానికి నిర్మించిన అక్కడ ఉన్న నిర్మించలే సిద్ధాపలగా పగలు వారిని విచారించడానికి పిలుచుకుని మాజీ ఎంపీ ముగ్గురు కలిసి పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నారు అరే తప్పు చేస్తే ఎవరికైనా కానీ పోలీసులు బురుస్ తీసుకొని తొట్టి లోపల వేస్తారు నువ్వు సబ్జెక్ట్ లోపలి పెట్టుకోండి పోలీసు వాళ్ళు కేసులు పెట్టుకోండి మేమే వస్తాం నా వ్యవస్థలు ఎప్పుడు తన్నుకుంటా తీసుకొని వెళ్ళిపోతారు పోలీసులు వాళ్ళు ముందరుంటారు మా నాయుడు ఓటే చెప్తున్నారు తప్పు చేయటండి తప్పు చేసిన ఏ ఒక్కరిని వదిలిపెట్టడం చూడటం లేదు కులం చూడటం లేదు అని మా పార్టీ ఉన్న వాళ్ళే లోపలు నాకు తెలుసా తప్పు చేసిన వాళ్ళు పట్టాల రూపంలో అవినీతి చేసిన వాళ్ళు పోతానే ఉన్నారు పార్టీ చూడలేదు ఎక్కడ నువ్వు ఏం మాట్లాడుతున్నావు పార్టీని ముందు నుంచి పాలించు ఎక్కడా లేదు మీ మాదిరిగా కులాన్ని అడ్డు పెట్టుకుని రాజకీయాలు చేసే మూర్ఖతమైన ఆలోచన దిగజారు రాజకీయాలు మీరు చేసేది ఏందనేది మాట్లాడదండి ఇప్పుడే చెప్తున్నా క్షుద్ర పూజలు చేసే వచ్చరా నీకు హెచ్చరిస్తున్నాం సభ్యులు పని చేసుకోండి వైఎస్ఆర్ సిపి నాయకులు తలుచుకుంటే అగ్నిగుండంగా మారుస్తావా మా నాయకులు మాకు ఎప్పుడూ అంటాం నీటి నిమిషంలో ఈ ఊరి నుంచి మేము నిజమైన తెలుగుదేశం పార్టీ నాయకులమే కాదని హెచ్చరిస్తున్నాం మాట్లాడేటప్పుడు గతంలోనే చెప్పిన నాలుగు అదుపులో పెట్టుకో లేకపోతే చీర వేస్తాం మేము ఎంతసేపు అయినా న్యాయ వ్యవస్థలోనే తగ్గి మేము అభివృద్ధి చేసే విధంగా ముందు నడుస్తాం కానీ మాకు రాజ్యాధికారాలు ఉన్నాయి నేను ఏం చెప్పేది మీరే స్థాయిలో మేము లేను మా స్థాయి నీది కాదు హెచ్చరిస్తున్నాం బజ్రవాస్కర్ రెడ్డి మరీ ఒకసారి చెప్తున్నా మా నాయకులు నిరంతరం అభివృద్ధి కోరుకుంటున్నారు మీరు నిరంతరం రాజకీయ తెలుస్తున్నారు మా నాయకులు ఏ విధంగా అభివృద్ధి చేశారో ప్రతి వాటర్ కూర్చిన గుండల్ని పోయి అడుగు ప్రతి ఇప్పుడు అమ్మఒడి అమ్మఒడి అని మీరు చెప్పుకుంటాడు అమ్మఒడి కాదు తల్లికి వంద పథకంలో ఎంతమంది బిడ్డలు ఉన్నా అంత మంది బిడ్డలకి ఇచ్చిన ఘనత నారా చంద్రనాయుడు నాయుడు దక్కుతుంది కేవలం మీరు ఒక్కరికి తల్లికి అమ్మఒడి అని చెప్పుకునే నీచమైన సంస్కృతి మన లేదు రాజకీయాల్లో చూస్తారు అక్కడ కులాన్ని చూస్తారు ఏ పథకం ఇవ్వాలన్నా మా నాయకుడు అట్లా కాదు కులాలు చూడలేదు మతాలు చూడలేదు పార్టీలు చూడకుండా మీ పక్కన ఉన్న వాళ్ళకి ఎంత మందికి తల్లికి వందడం అడిగిందో వాళ్ళ తల్లి తెలుసుకోండి లేని మీరు మాట్లాడతాయి ఇంకొక ఇదే విధంగా ప్రవేశ మాత్రం ఇంకా మాటల్లో ఉండవు పోలీసు అసలు ఏంది నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు నువ్వు చీటీ వ్యాపారం ఫైనాన్స్ లో నడిపించుకుంటూ ఈ విధంగా చుట్టూ చేసి ఈ విధంగా డబ్బు సంబంధించిన గతంలో కూడా తెలియజేశాము ఇదే విధంగా మాట్లాడుకోకపోతే నీ నిజమైన చరిత్ర బయటికి తీస్తామని హెచ్చరిస్తున్నాము ఇంకోసారి ఇదే విధంగా ఎవరు తప్పు చేసినా మా పార్టీ చూడము తెలుగుదేశం చూడము వైఎస్ఆర్ చూడము జనసేన చూడము బీజేపీ చూడము ఏ పార్టీ అయినా అవినీతి గాని ప్రజలను మభ్య పెట్టి దొంగతనాలు చేసే విధంగా అవినీతి చేసే విధంగా ఏమైనా మాట్లాడిస్తే సహించేది ఉండదు హెచ్చరిస్తున్నావు మానుకో వజ్రభాస్కర్ రెడ్డి నువ్వు ఊగిపోతున్నా గతంలో ఏం చెప్పావు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాగానే రాజకీయ సన్యాసం తీసుకున్నావు ఏ విధంగా రాజకీయ సన్యాసం తీసుకోవాలి నువ్వు రాజకీయ సన్యాసం తీసుకుని నీ యొక్క విచారణ నిరూపించిన తర్వాత రాజకీయాల గురించి మాట్లాడు అంతేగాని మైకుంది కేమ్రాలు ఉన్నాయని పిచ్చర్గా మాట్లాడితే ఇంకా నోటితో సమాధానం చెప్పము ఇంకా చేతులతోనే సమాధానం చెప్తాం మా నాయకుడిని కూడా మేము రిక్వెస్ట్ చేసుకుంటాం సార్ మేము ఇక్కడ నుంచి వీరికి మా చేతులతో సమాధానం చెప్తాను చేతులు జోడించి మా వీళ్ళకి మాటలతో చెప్తే వినే రకం కాదు చేతులతో చెప్తేనే అది ఒక్కటి మీరు మా చిన్న ఛాన్స్ ఏంటి సార్ ఎక్కడి నుంచో వచ్చిన గురించి మన పార్టీ గురించి ముఖ్యంగా మీరు ఎంతో మందికి ప్రేమ అభిమానంగా ప్రేమించే ప్రజల నాయకుడిని మిమ్మల్ని విమర్శిస్తే మేము ఊరుకోం సార్ మాకు ఏ విధంగా మాట్లాడినా కానీ పోలీస్ స్టేషన్ లో కేసు పెడతాం మీ గురించి మాట్లాడితే మాత్రం బుద్ధి వచ్చారు కదా చర్యలు చేపడతామని తెలియజేసుకుంటున్నాను